ఇక ఉత్తరాంధ్రలోనూ తెలుగుదేశం కూటమి సునామీ సృష్టించింది. ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో మొత్తం ముప్పై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం కూటమి ముప్పై రెండు స్థానాల్లో విజయం దిశగా దూసుకుపోతోంది. విశాఖలో మొత్తం పదిహేను స్థానాల్లో పదమూడు చోట్ల విజయం సాధించింది. ఉమ్మడి విశాఖ జిల్లాలోని పదిహేను స్థానాల్లో తెలుగుదేశం కూటమి ప్రభంజనం కొనసాగుతోంది. మొత్తం పదిహేను స్థానాల్లో కూటమి పదకొండు స్థానాల్లో గెలుపొందగా రెండు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇప్పటి వరకు వెలువడిన ఫలితాల్లో కూటమి అభ్యర్థులు స్పష్టమైన ఆధిక్యం ప్రదర్శించారు. గాజువాక తెలుగుదేశం అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, వైకాపా అభ్యర్థి గుడివాడ అమర్నాథ్పై విజయం సాధించారు. విశాఖ తూర్పు నియోజకవర్గ తెదేపా అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు వైకాపా అభ్యర్థి ఎంవీవీ సత్యనారాయణపై డెబ్బై వేలకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. విశాఖ పశ్చిమలో వైకాపా అభ్యర్థి ఆడారి ఆనంద్పై తెలుగుదేశం అభ్యర్థి గణబాబు ముప్పై ఐదు వేల నూట ఎనభై నాలుగు ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వైకాపా అభ్యర్థి వాసుపల్లి గణేష్పై జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
గాజువాక ప్రజానికానికి నేను ముందుగా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే జనసేన నాయకులు జనసేన నాయకులు అధినాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, జనసైనికులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ సహాయ సహకారాలతో, అలాగే బీజేపీ నాయకులు కూడా వాళ్ళందరూ సహాయ సహకారాలతోనే నేను ఈ ఇంత భారీ మెజార్టీ వైపు మేము ప్రయాణం చేస్తున్నామండి. కనుక వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు ఏదైతే నా దగ్గర నుంచి ఆశిస్తున్నారో దాని హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా నడుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. అలాగే ఈరోజు ఈ ఇది చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేయడం కూడా ఇదొక ప్రధానమైన పాత్ర పోషించింది. నేను అలాగే స్టీల్ ప్లాంట్ని పరిరక్షించగలగాని ఒక ఆలోచన కూడా ఈరోజు ఆ ప్రజలందరూ కూడా మా మీద బాధ్యత పెట్టారండి, నిర్వాసితులు కావచ్చు. కనుక మేము తెలియజేస్తున్నాం, ముందుగా ప్రధానికానికి, గాజువాక ప్రధానికానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా నడుస్తామని చెప్పి, ప్రజాస్వామ్య విలువలతో కూడినటువంటి పాలన అందిస్తామని చెప్పేసి, ప్రజలకు ఆలోచనలకు అనుగుణంగా నడుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎయిర్పోర్ట్ అన్నారు, పోలవరం అన్నారు, ఏమీ చేయలేదు. ముఖ్యంగా సౌత్లో పొల్యూషన్ సమస్య అలాగుంది, డ్రైనేజ్ వ్యవస్థ అలాగుంది, రోడ్లు అలాగున్నాయి, ఒక మంచి కళ్యాణ మండపం లేదు, ఒక రైతు బజార్ లేదు, చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. అవన్నీ చేస్తా నేను హామీ ఇచ్చాను, ఖచ్చితంగా రేపు చేసి తీరుతాను కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో పరిపాలన ప్రజలకు నచ్చలేదు. అటు ఎంప్లాయీస్ కానీ అన్ని వర్గాల ప్రజల్లో కూడా వ్యతిరేకత తీవ్రంగా ఉంది. ఆయన ఒక నలుగురు రెడ్లను పట్టుకొని పరిపాలన చేశాడు తప్ప ప్రజలు ఓట్లేసిన ప్రజల సంక్షేమం కానీ ఓట్లేసిన ఎంప్లాయీస్ని కానీ ఎవరిని పట్టించుకోలేదు. ఆ నలుగురిని పెట్టుకొని నాలుగు ప్రాంతాల్లో డబ్బులు దండుకునే కార్యక్రమం చేశాడు కాబట్టి ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఆయనకు వచ్చింది. ఎంత చెప్పినా వినకుండా ఇలాంటి మూర్ఖత్వం నన్ను చూసి ఓట్లేస్తారు, నేనే ఒక పోటుగానని ఆ పోటుగాడుతనానికి పోయి ఇలా తెచ్చుకున్నాడు. ఎవరు కూడా ప్రజాస్వామ్యంలో అందరూ సమానంగా, అందరూ బతకాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అనుకుంటే ఇలాంటి పరిస్థితి రాదు. అహంకారం గర్వం నెత్తికెక్కి ఇలాంటి పని తెచ్చుకున్నాడు అని చెప్పి నేను తెలియజేస్తాను.
భీమిలిలో వైకాపా అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావుపై తెలుగుదేశం అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఘన విజయం సాధించారు. ఎనభై ఆరు వేలకు పైగా మెజార్టీతో గెలుపొందారు. విశాఖ ఉత్తరంలో వైకాపా అభ్యర్థి కేకే రాజుపై భాజపా అభ్యర్థి పి విష్ణుకుమార్ రాజు నలభై ఆరు వేల ఓట్లకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. చోడవరంలో వైకాపా అభ్యర్థి కరణం ధర్మశ్రీపై తెదేపా అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు నలభై వేలకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. మాడుగుల నియోజకవర్గంలో వైకాపా అభ్యర్థి అనురాధపై తెలుగుదేశం అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తి ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై ఒక్క ఓట్ల ఆధిక్యంతో జైకేతనం ఎగురవేశారు. పాయకరావుపేటలో తెదేపా అభ్యర్థి వంగలపూడి అనిత వైకాపా అభ్యర్థి కంబాల జోగులపై విజయం సాధించారు. నర్సీపట్నంలో చింతకాయల అయ్యన్న పాత్రుడు విజయం సాధించారు. వైకాపా అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ పై ఆయన గెలుపొందారు. యలమంచిలిలో జనసేన అభ్యర్థి విజయ్ కుమార్ వైకాపా అభ్యర్థి రమణమూర్తిరాజుపై విజయం సాధించారు. పెందుర్తిలో వైకాపా అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజుపై జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అరవై ఏడు వేలకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. అనకాపల్లిలో వైకాపా అభ్యర్థి మలసాల భరత్ కుమార్పై జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ అరవై నాలుగు వేలకు పైగా మెజార్టీతో గెలుపొందారు. పాడేరులో తెదేపా అభ్యర్థి గిడ్డి ఈశ్వరిపై వైకాపా అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు గెలుపొందారు. అరకులో వైకాపా అభ్యర్థి రేగం మత్స్యలింగం విజయం సాధించారు.